తెలంగాణ ఎగ్జిబిటర్లు తెలుగు సినీ నిర్మాతలకు షాక్ ఇచ్చారు. తమ డిమాండ్లను నిర్మాతలు అంగీకరించకపోతే తాత్కాలికంగా మూసేసిన సింగిల్ స్క్రీన్ థియేటర్లని శాశ్వతంగా మూతేస్తామని హెచ్చరించారు. ఇంతకీ థియేటర్ల యజమానులకు వచ్చిన సినిమా కష్టాలేంటి, వారి డిమాండ్స్ ఏంటి?
తెలంగాణలో సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడ్డాయి. ఆక్యుపెన్సీ తక్కువగా ఉండడంతో తెలంగాణ రాష్ట్రంలోని సింగిల్ స్క్రీన్ థియేటర్ల యాజమాన్యాలు తాత్కాలిక విరామం ప్రకటించాయి. దీంతో గత శుక్రవారం నుంచి 10 రోజుల పాటు షోలు వేయొద్దని తెలంగాణ థియేటర్స్ అసోసియేషన్ నిర్ణయించింది. కొత్త సినిమాలు లేక థియేటర్లు నడపడం చాలా కష్టంగా ఉండడంతో ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదని ప్రకటించారు థియేటర్ల యాజమాన్యాలు. సినిమా ప్రదర్శనలు నిలిపివేశారు. ఎన్నికలు, ఐపీఎల్ కారణంగా ఇటీవలే పెద్ద సినిమాలు విడుదల కాకపోవడంతో సినిమా హాళ్లకు వచ్చేందుకు ప్రేక్షకులు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. దీంతో సినీ మాళ్లు వెలవెలబోతున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్ సిటీ మినహా మిగతా ప్రాంతాల్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లను బంద్ చేయాలని యాజమాన్యాలు నిర్ణయం తీసుకుని తెలుగు సినిమా నిర్మాతలకు తెలిపారు. కరోనా వైరస్ పరిస్థితులు, ఓటీటీ ప్రభావంతో సినిమా పరిశ్రమకు తీవ్ర నష్టం వాటిల్లుతోందని వాదనలు గత కొద్ది రోజులుగా వినిపిస్తున్నాయి. ఓటీటీలో సినిమాలు చూసే వారి సంఖ్య గణనీయంగా పెరగడంతో పాటు థియేటర్లకు వెళ్లి సినిమా చూసే ప్రేక్షకుల సంఖ్య గణనీయంగా తగ్గింది. ఇలాంటి క్రమంలో వేసవిలో సినిమా రిలీజ్లు కూడా భారీగా తగ్గిపోయాయి. దీంతో తెలంగాణలో థియేటర్స్ ఓనర్స్ అసోసియేషన్ అనూహ్యమైన నిర్ణయం తీసుకుంది.
మా థియేటర్లు బంద్ అవుతున్నాయి. ఇవాళ మా థియేటర్ అమ్ముకుంటే వరెస్ట్గా సి క్లాస్ సెంటర్ అమ్మితే 6 కోట్లు వస్తుంది. 6 కోట్లతో అద్భుతమైన వ్యాపారం చేసుకోవచ్చు. సినిమా వ్యాపారమే చేయాలని ఏం పని లేదు. ఇవాళ థియేటర్లు 4 నెలలు 5 నెలల నుంచి వాలంటీర్లుగా బంద్ చేసుకుంటున్నాం. ఎందుకు? సినిమాలు లేక, వచ్చిన సినిమాలు వర్కౌట్ కాక. ఒక సినిమా వచ్చింది, దానికి ఒక గ్రాస్ వచ్చింది, ఒకే రోజు రెంట్ ఇచ్చారు, తర్వాత ఇవ్వలేదు, టర్మ్స్ పెట్టారు. ఏది బెటర్ అంటే ఏది బెటర్ అయినా మీకే బెటర్, ఎగ్జిబిటర్కి బెటర్ లేదు. మరి ఎగ్జిబిటర్ ఎంతకాలం ఉండాలి ఇట్లా?
వాస్తవానికి వేసవి వచ్చిందంటే పెద్ద పెద్ద హీరోల సినిమాలు రిలీజ్కు సిద్ధమవుతాయి. కానీ 2024 సమ్మర్ మాత్రం విపత్కర పరిస్థితి ఎదుర్కొంది. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు రావడంతో చిత్రాల రిలీజ్లు వెనక్కి వెళ్లాయి. దీంతో సినిమా థియేటర్స్ అన్నీ వెలవెలబోతున్నాయి. దీంతో థియేటర్స్ల మెయింటెనెన్స్ భారం తలకు మించిన వ్యవహారంగా మారింది. అయితే మే నెలలో పెద్దగా సినిమాలు రిలీజ్ లేకపోవడంతో థియేటర్లన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయి. రోజువారీ మెయింటెనెన్స్, అలాగే సిబ్బంది జీతాలు చెల్లించడం యజమానులకు కష్టంగా మారింది. దీంతో 10 రోజుల పాటు సింగిల్ థియేటర్లు మూసివేయాలని the association of Telangana theatres association ఒక ప్రకటనలో తెలిపింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లను రక్షించుకునేందుకు ఒక్కతాటిపైకి వచ్చిన ఎగ్జిబిటర్లు నిర్మాతల ముందు తమ డిమాండ్లు పెట్టారు. ఇక నుంచి అద్దె ప్రాతిపదికన సినిమాలు ప్రదర్శించమని, నిర్మాతలు పర్సంటేజ్ చెల్లించకపోతే థియేటర్ల మూసివేత తప్పదని హెచ్చరించారు. ఇతర రాష్ట్ర తరహాలోనే ఎగ్జిబిటర్లకు పర్సంటేజ్ ఇవ్వాలని, మల్టీప్లెక్స్ తరహాలో పర్సంటేజ్ ఇస్తేనే ప్రదర్శనలు ప్రారంభిస్తామని, ఈ అంశంపై జులై 1లోగా నిర్మాతలు తమ వైఖరి తెలియచేయాలని ఎగ్జిబిటర్లు నిర్మాతలకు డెడ్లైన్ విధించారు.
సిటీలో ఒక సింగిల్ స్క్రీన్ Is it viable at all? ఇది తీసేసి వేరే బిజినెస్ పెడితే 5 times revenue వస్తుంది. మీరు ఏ థియేటర్ అన్నా చూడండి. సో అది చూసే మల్టీప్లెక్స్ వాళ్ళు ఆ పర్సంటేజ్ పెట్టారు. మేమేమో ఇండస్ట్రీకి ఫ్రెండ్లీ అనేసి అలా ఉండిపోయాము, కానీ నష్టపోతున్నాము. సో ఇది పసిగట్టి ఇప్పుడు ఒప్పుకునే ఛాన్స్ ఉందండి. ఇప్పుడు అందరు కూడా ఒప్పుకుంటున్నారు. ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కూడా సుముఖంగానే ఉంది. మొదటి నుంచి సింగిల్ స్క్రీన్స్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఉంది. అయితే మొన్న మనం డిస్కషన్స్లో కాపాడుకోవడం అంటే ఎలా అని అంటే దానికి తగ్గ రెవెన్యూ వస్తేనే కాపాడుకున్నట్టు. అది ఈ ఫార్ములా ద్వారా వస్తుందనేసే మేము ఆశిస్తున్నాము. ఇందులో ఉన్న వ్యక్తులందరూ కూడా ఇండస్ట్రీలో పోయిన 20-30 ఏళ్ళ నుంచి ఉన్న వ్యక్తులే బాగా ఆలోచించి ఈ డిస్కషన్కి వచ్చామండి.
ఇప్పటికే నిర్మాణంలో ఉన్న కొన్ని చిత్రాల ప్రదర్శనకు ఇప్పటికే వ్యాపార ఒప్పందాలు పూర్తయి ఉండడంతో ఎగ్జిబిటర్లు కొన్ని సినిమాలకు మినహాయింపు ఇచ్చారు. కల్కి 2898 AD, Pushpa 2, Game Changer, Bharateeyudu 2 చిత్రాలకు ఈ మినహాయింపు ఉంటుంది. ఇతర సినిమాల్లో పర్సంటేజ్ విధానంలోనే ప్రదర్శిస్తామని ఎగ్జిబిటర్లు నిర్మాతలకు స్పష్టం చేశారు. కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు సినిమా వ్యాపారాన్ని జూదంగా మార్చారని, బెనిఫిట్ షోలు, అదనపు ఆటలతో మోసాలకు పాల్పడుతున్నారని, ఇకపై బెనిఫిట్ షోలు, అదనపు ఆటలు ప్రదర్శించమని ఎగ్జిబిటర్లు ఏకతాటిపైకి వచ్చారు.
జూలై 1 నుంచి మేము బెనిఫిట్ షోస్ వేయట్లేము, మిడ్ నైట్ షోస్ వేస్తలేము. అది కూడా తీర్మానం చేసుకున్నాం. ఎందుకంటే ఎన్ని చెప్పుకుంటూ పోతే ఇంత పెద్ద వేయము. ప్రభుత్వం ఇచ్చిన అనుమతి ప్రకారం వేస్తాం. నేను థియేటర్ యజమానిగా సైన్ చేయింది ఒక్క రూపాయి టికెట్ పెరగదు, ఒక్క షో రాదు పర్మిషన్. వాళ్ళు ఏంటంటే డిమాండ్ సప్లై, ఏ నువ్వు 6 ఆటలు వేస్తేనే నీకు సినిమా ఇస్తా, లేకపోతే పక్కన ఆడ 7 షోలు వేస్తా అంటున్నాడు. వెళ్ళిపోతా అంటే సార్ నేనే 6 షోలు వేస్తా నేను చేస్తున్నా. నేను 200 రూపాయలు టికెట్ పెడతావా? పెట్టాను సార్, నా దగ్గర జనం నన్ను తిడుతున్నారు, అడ్డగోలు బుకింగ్ అంటున్నాను, బూత్ మాటలు అంటున్నారు అంటే నువ్వు పెట్టినంటే చెప్పు పక్క ఆయనకి ఇస్తా. మళ్ళీ ఇప్పుడు ఆ పక్క ఆయన అనే మాట రాకుండా మేము అందరం ఐక్యంగా ఉంటున్నాం. అది సాధ్యమైందని మేము ఆలోచిస్తున్నాం. ప్రభుత్వం ఇచ్చిన ధరనే అమ్ముతాం, ప్రభుత్వాన్ని కూడా ఎక్కువ ఇవ్వద్దని అంతకుముందు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిసి దరఖాస్తు కూడా ఇచ్చి రావడం జరిగింది. మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటాం. ఆంధ్ర పద్ధతి బాగుంది, ఫిక్స్డ్ రేట్స్ ఉండాలి. ఏదైనా 100 crores above the cinema తీసిన ప్రూఫ్ చూపిస్తే దానికి ఒక 50 రూపాయలు 20 రూపాయలు పెడితే ప్రేక్షకులు కూడా ఇబ్బంది కాదు. నిన్నటిదాకా 100 రూపాయలు ఇవాళ ఒకసారి 200 అంటే ప్రేక్షకులు కూడా ఇబ్బంది పడుతున్నారు. నలుగురు విద్యార్థులు వచ్చి ఇద్దరు వెనకకు పోయి ఇద్దరు టికెట్ తీసుకుని పోవటం చాలా బాధ అనిపిస్తున్నది. వారిని నష్టపోమని అంటలేము డిస్ట్రిబ్యూటర్ని. నువ్వు 100 కోట్లు పెట్టే బదులు 70 కోట్లు కొనుక్కొచ్చుకో, 80 కోట్లు కొనుక్కొచ్చుకో. థియేటర్ల పరిస్థితి ఇట్లుందిరా బాబు, బంద్ అయిపోతున్నాయి, ఇండస్ట్రీ నాశనం అవుతుంది. కాబట్టి హీరో గారు, నేను ఒకటే మాట చెప్తున్నా సార్, హీరో గారికి 50 కోట్లు లేకపోతే 30 కోట్లు ఇస్తే నష్టమా? ఎందుకు 50 కోట్లు ఇవ్వాలి? వచ్చి పేద విద్యార్థుల్ని, హమాలీల్ని, రిక్షా దొక్కేటోళ్ళని, పేద కూలీలను చంపాలన్నా 200 రూపాయలు టికెట్ పెట్టి? తప్పు కదా అది. సంపన్నుని తీసుకుపోయి కోట్లు దోచి పెడదాం, చిన్న చిన్న స్టూడెంట్స్ని, విద్యార్థుల్ని ఆ పాకెట్ మనీ ఉన్న 100 రూపాయలకి 200 తప్పుదామా? ఇదంతా అన్యాయమే కదా.
ఎగ్జిబిటర్ల అనూహ్య నిర్ణయంతో తెలుగు సినిమా నిర్మాతలు కూడా థియేటర్ల యజమానుల డిమాండ్లకు సానుకూలంగా స్పందిస్తారని ఇండస్ట్రీ వర్గాలంటున్నాయి. అన్నీ కుదిరితే వచ్చే పండుగ సీజన్ నుంచి సింగిల్ స్క్రీన్ థియేటర్లు కొత్త సినిమాలతో కళకళలాడే అవకాశముంది.